హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి పల్లి కారం పొడి అనమాట. మీరు ఆల్రెడీ తమ్లైన్ చూసే ఉంటారు. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళేద్దామా? ఓకేనా? ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని తింటే అద్దిరిపోతుంది, ఇక చెప్పక్కర్లేదు. పల్లి కారం పొడి. ఎవరైనా మునగాకు కారం పొడి చూడకపోతే నా ఛానల్లో మునగాకు కారం పొడి ఉంది, చూసేయండి. ఓకేనా? మనం రెసిపీలోకి వెళ్ళేద్దాం. Get start the video. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాం. ఓకేనా? ప్యాన్ వేడెక్కాక ఫస్ట్గా మన ఇంగ్రీడియంట్ ఏంటంటే పల్లీలు అన్నమాట. మంచిగా దోరగా వేగేదాకా వేయించుకోవాలి, పల్లీలు మాడకుండా. ఓకేనా? పల్లీలు వేయించే దాంట్లోనే ఉంటుంది పొడి రుచి. ఓకేనా? పల్లీలు మాడిపోకుండా చూసుకోండి ఫస్ట్ థింగ్. ఓకేనా? పల్లీలు మంచిగా దోరగా వేగాలి, మాడిపోకుండా. ఓకేనా? మీరు ఎప్పుడైనా చేశారా పల్లీ కారం పొడి? నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు పల్లీలు వేగాయి కదా, పక్కకు పెట్టేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లో జీలకర్ర అండ్ ఆవాలు, ధనియాలు అండ్ శనగపప్పు ఇవన్నీ వేయించుకుందాం దోరగా. ఓకేనా? ఇవి కూడా మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఓకేనా?
ఇవి దోరగా వేగాయి కదా, ఇప్పుడు ఇవి కూడా పక్కకు తీసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని ఎండుమిరపకాయలు వేయించుకుందాం. ఇవి కూడా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఓకేనా? మాడిపోకూడదు. మిరపకాయలు తొందరగా మాడిపోతాయి, అందుకే స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఓకేనా? మనం ఎంతైతే క్వాంటిటీ తీసుకుంటున్నామో పల్లీలు, దానికంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి మిరపకాయలు. ఒక 25 అట్లా తీసుకుంటే సరిపోద్ది ఎండుమిర్చి. ఎందుకంటే మనం అందులో అన్నీ కలుపుతున్నాం కాబట్టి కారం ఉండాలి. పల్లి కారంలో మరీ ఎక్కువ ఉండకూడదు, మరీ తక్కువ ఉండకూడదు. కాబట్టి క్వాంటిటీని బట్టి మనం తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇవి కూడా వేగిపోయాయి, తీసేసుకుందాం పక్కకి. ఓకేనా? ఇప్పుడు ఇందులో ఇంకో ఇంగ్రీడియంట్ ఉంటుంది, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఓకేనా? నువ్వులు వేసుకుంటున్నా నేనైతే. నువ్వులు, అందులోనే కొంచెం కరివేపాకు అండ్ వెల్లుల్లిపాయలు అన్నీ కొంచెం దూరగా వేయించుకుందాం. ఓకేనా? ఇవన్నీ వేగాక మనం మిక్సీ పట్టేసుకుందాం పొడిని. ఓకేనా? అండ్ మిక్సీ పట్టేటప్పుడు ఖచ్చితంగా కొంచెం చింతపండు వేసుకోవాలి. ఓకేనా? వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయండి తప్పకుండా. ఓకేనా? ఇవి కూడా మాడిపోకూడదు, సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. సిమ్లో ఉంచుకొని మాడిపోకుండా చూసుకోండి. కరివేపాకు అండ్ నువ్వులు, కొన్ని ఎల్లిపాయలు వేయించుకున్నా సరిపోతుంది, వేయించుకోకుండా ఏం లేదు. ఓకేనా?
రుచికి సరిపడా ఒక వెల్లిపాయ గడ్డ చాలు, ఒకటి చాలు. ఓకేనా? మన క్వాంటిటీని బట్టి తీసుకోవాలి ఏదైనా. మనం ఎన్నైతే పల్లీలు తీసుకుంటున్నామో దానికి తగ్గట్టుగా అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా వేగాయి కదా, ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకుందాం. ఫస్ట్ అయితే మనకి తొందరగా పల్లీలు కాకుండా దనగవు కాబట్టి మిరపకాయలు అవి ఫస్ట్ గ్రైండ్ చేసేసుకుందాం. ఎండు మిరపకాయల్ని కొంచెం సాల్ట్, సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఒకవేళ కలవకపోతే తర్వాత కలుపుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా మిరపకాయల్ని. ఇప్పుడు మిరపకాయలు పొడి అయిపోయినాయి కదా, ఇప్పుడు పల్లీలు వేసుకుందాం. పల్లీలు అండ్ కరివేపాకు, ఎల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే ఉండాలి పొడి అనేది. ఓకేనా? మరీ మెత్తగా చేస్తే దాని టేస్ట్ పోతుంది. అందులోనే చింతపండు ఇందాక చెప్పాను కదా, కొద్దిగా చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇందాక మసాలాలు అన్నమాట, జీలకర్ర, ఆవాలు, ధనియాలు, శనగపప్పు ఇవి కూడా వేయించుకొని మిక్సీ పట్టుకుందాం. మన పొడి రెడీ అయిపోతుంది. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. నెయ్యి ఫేవరెట్ అనేటోళ్ళకి అసలు చాలా బాగుంటుంది కారం పొడి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.